హాయ్ ఫ్రెండ్స్, మనమైతే నిన్నటి వీడియోలో అయితే ఖమ్మం నుంచి dwaraka అయితే ఎలా ప్రయాణించామో, మనం అహ్మదాబాద్లో దిగిన తర్వాత బస్సెస్ ఎలా ఉంటాయో మనమైతే పూర్తిగా నిన్నైతే వీడియోలో చూపించాను. ఈరోజు అయితే dwarakaలో మనం రూమ్స్ స్టే ఏమేం ప్లేసెస్ విజిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, welcome to Vinay vlog. Vegetables అయితే ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ ఈ రోడ్లో అయితే. ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇగో మనం తీసుకున్న హోటల్ గురుకృప. మనమైతే మన హోటల్లోకి అయితే వెళ్ళేసి అయితే ఫ్రెష్ అప్ అయితే అయ్యేసి అయితే మనం ఇక్కడ సైట్ సీయింగ్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే మనం అయితే ఇక్కడ త్వరగా త్వరగా అయితే వెళ్ళిపోవాలి. సో త్వరగానే ఎందుకంటున్నానంటే మనకైతే చాలా టైం తక్కువ ఉన్నది. సో అందుకనే రూమ్స్ అయితే క్లీన్గానే ఉన్నాయి, బట్ కాస్ట్ కూడా ఆ రేంజ్లోనే ఉంది. మనకైతే రూమ్ నెంబర్ 207 అయితే ఇచ్చాడు. మనమైతే లాక్ తీసేసుకొని వచ్చేసి అయితే రూమ్లోకి అయితే చెక్ ఇన్ అయితే అయిపోయినాము. ఇది మన రూమ్ అయితే. ఏసీ అయితే ఒక బీరువా, లగేజ్ బీరువా అయితే ఇచ్చిండు. ఇదైతే వాష్రూము. సో పర్లేదు రూమ్ అయితే. ఇక్కడ ఒక మిర్రర్ ఉంది, ఇద్దరికి సరిపోతుంది ఇది ప్రశాంతంగా. టీవీ ఉంది, fan, AC, okay, no problem. Finally అయితే రూమ్ నుంచి బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చేసి అయితే మనమైతే temple కాడికి అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అయితే మనమైతే 6కి అయితే స్టార్ట్ అయిపోయినాము. సో temple అయితే మనం దర్శనం చేసుకొని అయితే వచ్చేద్దాము. మనమైతే రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకైతే వాకబుల్ డిస్టెన్స్లో అయితే temple ఉన్నది. మనకి ఇక్కడ మనం తీసుకున్న రూమ్ కాడ నుంచి అయితే temple కాడికి ఒక 300 మీటర్స్ అయితే, 300 to 400 metres అయితే లెంత్ ఉంటుంది. సో మనం అయితే బై బైక్ అయితే వెళ్ళిపోతాము. మనమైతే ఆటో ఎక్కితే మాత్రం 20 రూపీస్ నుంచి 30 రూపీస్ దాకా అయితే ఛార్జ్ చేస్తారు. ఈ బజార్లో అయితే మొత్తం హోటల్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి, చాలా హోటల్స్ ఇక్కడ. హోటల్ హరిదర్శన్, బట్ ఏంటంటే కాస్ట్ అయితే చాలా ఉంటాయి. ఇక్కడ గోకులం పేస్ట్రీ బయట టెంపుల్కి వెళ్ళే రోజు ఇక్కడ విగ్రహం ఉంది. అదేందో లాంగ్వేజ్ నాకు అర్థమే కావట్లేదు అదైతే. సో ఇక్కడైతే బైక్స్ ఇవన్నీ అయితే రెంటల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇక్కడే కదా చాలా బోట్స్ అయితే ఉన్నాయి ఇట్లాగా. సో మనం ఎక్కడైనా మనం కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. 500 రూపీస్ లెక్క ఛార్జ్ చేస్తారు. హోటల్ ఇది కూడా డిఫరెంట్గా ఉంది, కొమ్ముల కిందకి పోయినాయి దానికి. షాపింగ్స్ ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళు అయితే ఇక్కడ అంతా షాపింగ్ చేసుకొని అయితే వెళ్తారు. దాదాపు చాలా షాపింగ్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే మనం అయితే తర్వాతకైతే తిందామని అయితే అనుకున్నాము. హోటల్లో మనకి మన సౌత్ ఇండియన్ అయితే ఇక్కడ దొరకదని అన్నట్టు అనిపిస్తుంది. ఫైనల్లీ అయితే మన temple అయితే ఇదిగోండి.
చూసారు ఎంత అద్భుతంగా ఉందో temple మాత్రం. మనకి ఇది temple కూడా పూరి జగన్నాథ్ temple మోడల్లోనే అనిపిస్తుంది. సో ముందు ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఈ ఏరియాలోనే గోమతి రివర్ ఉంటుంది. ఆ రివర్ కాడికి వెళ్ళి టెంపుల్కి అయితే ఇటు దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. సో ఇట్లా ఇక్కడ shoe stand, free shoe stand, mobile stand అయితే ఉన్నది. సో మనం అయితే గోమతి రివర్కి వెళ్ళిన తర్వాత అయితే టెంపుల్కి అయితే దర్శనానికి ఇటు వెళ్దాము. సో ముందైతే మనం ఇటు గోమతి రివర్ కాడికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారికి సంబంధించిన అన్నీ అయితే ఇక్కడ అవైలబుల్ అయితే దొరుకుతున్నాయి. ప్రాబ్లం వచ్చింది ఇది బ్రిడ్జ్. సో అప్పటి నుంచి అయితే ఎలో లేదు. గోమతి రివర్ ఇక్కడ పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో అయితే గోమతి రివర్ ఉంది. సుదామ సేతు బ్రిడ్జ్. ఇక్కడైతే సౌత్ ఇండియన్ ఉన్నది. వాళ్ళు చూద్దాం బ్రేక్ఫాస్ట్ అయిపోయి వచ్చిన తర్వాత. గోమతి రివర్ మాత్రం ఫుల్గా తిరుగుతుంది, ఫుల్గా ఉన్నది, ప్రవహిస్తుంది. ఆ సుదామ సేతు బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ మీద నుంచి అయితే ఇప్పుడు వెళ్ళనివ్వట్లేదు. సో గోమతి రివర్ అంటే ఇదంతా మాత్రం చాలా గలీజ్ అయితే ఉన్నది. అంటే ఆవులు ఉన్నాయి కాబట్టి ఉన్నాయి అనేది. సో ఇలా బండ మీద కూడా వచ్చేసి అయితే మనకి దాని గురించి వాళ్ళ ట్రిప్ గురించి చెప్తారు. మనం అవన్నీ అయితే వెళ్ళాము. మొన్నటిదాకా అయితే ఇందులో వాటర్ అయితే అసలు లేవు. సో ఇప్పుడు వాటర్ వర్షాల కారణంగా వాటర్ అయితే ఫుల్గా వచ్చేసినాయి గోమతి రివర్కి. ఇవన్నీ సముద్రంలోకి అయితే కలుస్తుంది ఇవి గోమతి రివర్. సో దాదాపు అయితే అందరూ ఇందులో స్నానాలు చేసి అయితే దర్శనానికి అయితే వెళ్తారు. మనం అయితే జస్ట్ కాళ్ళు కడుక్కొని అయితే వెళ్దాము. ఇది గోమతి రివర్. గోమతి రివర్ ఇక్కడ నుంచి అయితే సముద్రంలోకి అయితే కలిసిపోతుంది. ఇక్కడ టెంపుల్కి దర్శనానికి వచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఇందులో అయితే స్నానాలు చేస్తారు, లేదంటే కాళ్ళు కడుక్కొని అయితే ఇక్కడ నుంచి అయితే టెంపుల్లోకి వెళ్తారు. మనం అయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చినాం కాబట్టి జస్ట్ కాళ్ళు అయితే కడుక్కొని అయితే లోపలికి వెళ్దాము. వాటర్ ఇక్కడికైతే వాటర్లోకి అయితే దిగుతున్నాం. ఇదైతే చాలా స్కిడీగా అయితే ఉంది, జారిపోతుంది. జాగ్రత్త లేకపోతే మాత్రం అంతే అస్సలు. అక్కడికి వెళ్తే మాత్రం పాండవా వెల్స్ అనేసి బావులు ఉంటాయి అన్నీ, అంటే రకరకాల బావులు ఉంటాయి. ఒక్కొక్క బావిలో ఒక్కొక్క రకమైన టేస్ట్ అయితే వాటర్ ఉంటాయంట. ఇవి ఎందుకు ఇలా ఇంత ఫాస్ట్గా వేగంగా కదులుతున్నాయి అంటే ఇక్కడ సముద్రం దగ్గరే కాబట్టి అలలు వచ్చినప్పుడు వెనక్కి తన్నుకోవడం కానీ వాటర్ అవి, సో దానివల్ల అయితే ఇక్కడ ఫాస్ట్గా అయితే కదులుతాయి. చూసారా అలలు వచ్చినట్టు వస్తుంది. సో అక్కడైతే పాండవా వెల్స్ అయితే ఉన్నాయి బావులు. సో అటైతే పోవడానికి అయితే ఆ సేతు మీద నుంచి అయితే ఇంతకుముందు పంపించేటోళ్ళు, బట్ ఇప్పుడు ఏంటంటే షిప్స్ ఉన్నాయి. ఈ షిప్పుల్లోంచి అయితే అక్కడికి వెళ్ళాలి మనము. బట్ ఇప్పుడు ఏంటంటే వాటర్ ఫుల్గా ఫ్లో అవుతున్నాయి కాబట్టి ఇందులో అయితే దిగి వెళ్ళేది కాదు. సో షిప్స్లోనే వెళ్ళాలి. రీసెంట్లీ 1 month 2 months backs కూడా వాటర్లోంచి అయితే దిగేసి వెళ్ళిపోయారు. సో మనం అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అదిగోండి dwarkadhish temple అయితే సూపర్గా ఉంది. మనకు దొరికిన అదృష్టం ఏంటంటే మనం అయితే temple పైన ఉండే జెండాని మార్చేటప్పుడు మాత్రం అయితే మనం లైవ్లో అయితే చూసాము. ఇది కూడా మీరు చూసేసి అదృష్టాన్ని పొందండి.
ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి అయితే మనం అయితే టెంపుల్ని చూసేసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. ఇదిగో వెనకాల సైడ్ temple
చూసారా, dwarkadhish temple పైన మాత్రం ఆ జెండా ఎంత ఘనంగా గాలికైతే ఎగురుతుందో అసలు చూస్తే మాత్రం కళ్ళు చెదిరిపోయేలాగా ఉన్నాయి. సూపర్ ఉంది ఇల్లు.
ఇక్కడైతే ఒక హోటల్ ఉంది, మాధవ డైనింగ్ అంట, సౌత్ ఇండియన్ అయితే ఉంది. చూద్దాం లోనకెళ్ళి అయితే.
ఇక్కడైతే లోపలికైతే వెళ్ళాం, బట్ అయితే ఫుడ్ అయితే ఇక్కడైతే బాగాలేదు. సో బయటకు వచ్చేసి అయితే ఇక్కడ వేరే హోటల్కి అయితే వెళ్ళాం.
ఫైనల్లీ అయితే మనం దోశ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము హోటల్లో. చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉందని. దోశ అయితే చండాలంగా ఉంది. చట్నీ అయితే నీళ్ళు చట్నీ అయితే నీళ్ళు నీళ్ళు ఉంది. యావరేజ్ అయితే ఉంది. మనం అయితే ఇక్కడైతే స్కూటీని అయితే రెంట్కి తీసుకున్నాము. మనకి 500 రూపీస్ అయితే స్కూటీ వచ్చింది ఇది. సో ఇక అయితే ఇక్కడ నుంచి అయితే లోకల్ అయితే తిరగడానికి అయితే వెళ్తున్నాము. ఇవైతే సైట్ సీయింగ్ కూడా ఉన్నాయి, వీళ్ళ నెంబర్స్ కూడా ఇక్కడైతే ఉన్నాయి. సో మనం అయితే సోమనాథ్ దర్శనానికి రేపు వెళ్తాము. సో దాని తర్వాత అయితే ద్వారకాధీష్ దర్శనానికి అయితే ఇప్పుడు లోకల్లో అయితే రేపు మార్నింగ్ వెళ్తాము.
మీరైతే లోకల్లో స్కూటీని అయితే రెంట్కు తీసుకున్న తర్వాత అయితే మీరు ఈ స్కూటీని మొత్తం పూర్తిగా అయితే వీడియోగా చేయండి.
బైక్ అయితే తీసుకున్న తర్వాత అయితే తీసుకోవాలి, ఎందుకంటే డ్యామేజ్ ఏమైనా అయినా కూడా మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఎందుకు అంటే దీనికి ఏమన్నా వాళ్ళ పాత యాక్సిడెంట్స్ అయితే అది మన నెత్తిన వేయకుండా అయితే మనకైతే ఈ వీడియో అయితే సేవ్ అవుతుంది. సో మీరైతే మోసపోమాకండి.
Thank you. Scooty అయితే రెంట్కి తీసేసుకుని అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. సో మనం మ్యాప్ అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఈ ఏరియాలో అయితే డిఫరెంట్గా ఉన్నాయి, బండ్లు కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఎదురుగా అయితే బీచ్, వాటర్ అయితే ఓ రేంజ్లో అయితే ఉన్నాయి ఇక్కడ.
ఈ బీచ్ వ్యూని మొత్తం మంచి మ్యూజిక్తో అయితే మీ ముందైతే ప్రజెంట్ చేస్తాను, పూర్తిగా చూడండి.
ఈవినింగ్ అయితే మళ్ళీ వద్దాం. గో డౌన్ టు వాటర్లోకి అయితే లోపలికి అయితే వెళ్ళొద్దని డేంజరస్ అయితే బోర్డు అయితే ఇక్కడ పెట్టారు. ఇక్కడ ఒక temple ఉంది, ఆ temple అయితే చూసేసి వద్దాం మనం. ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ మాత్రం అంత షాప్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి బాగానే. సో ఇక్కడ మ్యాగీ కూడా చేస్తారు. అటైతే అది ఎట్లుంటుందో మాత్రం భయం వేస్తుంది.
మోరుమరాలు మిక్చరు మన వైజాగ్ బీచ్లో లాగానే ఉంది మొత్తం. ఇవన్నీ అయితే రాళ్ళు వేస్తున్నాయి, ఎందుకంటే ఇది కోతకి గురి కాకుండా సముద్రం అలలకి. సో అవైతే జారుతాయి, బట్ ఏంటంటే కేర్ఫుల్గా ఉండాలి, లేకపోతే జారి పడతారు. వాటి నిండా చూడండి పాకుడు ఎలా పట్టేసిందో రాళ్ళకి. స్టెప్ వేసినామంటే దిగిపోతుంది, జారిపోతుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోతున్నాము ఇక్కడికి ముందుకి. మొక్కజొన్న కంకులు కూడా అమ్ముతున్నారు. సేమ్ మనలాగానే ఉన్నది కానీ బట్ ఏంటంటే వీళ్ళు కొంచెం డిఫరెంట్ స్పైసెస్ కానీ డిఫరెంట్గా అంటే ఉంటుంది వీళ్ళది. సో ఇదైతే ఇక్కడైతే గోమతి రివర్ అండ్ మన సముద్రం రెండు ఇక్కడ కలిసే చోటు. గోమతి రివర్లోంచి అయితే వాటర్ వచ్చి అయితే ఇక్కడ కలుస్తాయి సముద్రంలోకి. సో ఈ నది ఒడ్డునైతే temple కూడా ఉన్నది ఇక్కడ.
ఈ temple పేరు వచ్చేసి సముద్ర నారాయణ temple.
మార్నింగ్ చూసాం కదా గోమతి రివర్ కాడ, అది మన కేబుల్ బ్రిడ్జ్ అక్కడ. సో ఇక్కడైతే బావులు కూడా ఉన్నాయి, పాండవులు తవ్విన బావులు ఉన్నాయి అనేసి అయితే ఇక్కడ ఉన్నది. దూరం అది వాళ్ళ అక్కడైతే పవర్ తయారు చేసేది అయితే ఫ్యాన్స్ అక్కడ పెట్టారు. సో దానివల్ల అయితే పవర్ అయితే చాలా జనరేట్ అవుతుంది. సముద్రం నుంచి వచ్చే గాలుల వల్ల అవి ఎక్కువగా తిరిగితే పవర్ జనరేట్ అయితే అవుతాయి. ఇదైతే గోమతి రివర్ చూసారు అంత ఫోర్స్గా నెట్టేస్తున్నా సముద్రం. ఆయన ఎటుడికి వెనక్కి పోతానే వాటర్ అన్ని. ఇదైతే ముందుకు అయితే ఇక్కడ ముందుకెళ్తే ఇలా వెళ్ళొచ్చు. అక్కడ temple మనం మార్నింగ్ వెళ్ళాం కదా, అక్కడ temple అది. సో అక్కడ నుంచి అయితే మనం అదంతా తిరిగేది వచ్చే వీటి నుంచి అయితే షార్ట్ కట్లో నడుచుకుంటూ అయితే రావచ్చు. ఇది గోమతి రివర్. గోమతి రివర్ ఇక్కడ సముద్రంలో కలిసే పాయింట్ ఇక్కడ గోమతి రివర్ నుంచి చాలా బాగుంది కదా. బట్ ఏంటంటే గోమతి రివర్లో వాటర్ అయితే సముద్రంలోకి అయితే యాడ్ కావట్లేదు ఇప్పుడు ప్రజెంట్. ఏంటంటే తుఫాను ఉన్న కారణంగా అట్లా ఉన్నది. అందులో చాలా ఎండ కూడా ఉన్నది. బట్ ఏంటంటే తీసుకోవట్లేదు ఇదైతే.
ఇదిగోండి, ఇదైతే సూర్యనారాయణ temple. చూసారా temple ఎంత ఓల్డ్దో, పురాతన కాలం. ఇది సముద్రంలోకే ఉన్నది. ఈ గోమతి రివర్ మరియు సముద్రంలో కలిసే పాయింట్ కాడైతే ఇది ఉన్నది.
ఒకటైతే చనా ఆర్డర్ ఇచ్చుకున్నాము అది. సో అదైతే ప్రిపేర్ చేస్తాడు. ఈ సముద్రం చూసుకుంటే అయితే అలా తినేద్దాం. మనోడైతే చనా తీసేసుకుని అయితే అందులో వేసేసి అయితే మిక్స్ చేసి కొట్టేస్తాడు. మనోడైతే వాటిని కట్ చేస్తాడు, కడగకుండా అయితే కట్ చేస్తాడు. ఇక తప్పదు, ఇక మనం సాటుకు వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకుని తింటాం. అయితే నల్లగా ఉన్నాయి, తినాలంటేనే భయం వేస్తుంది. ఏం చచ్చిందో ఏమో.
కాబట్టి తప్పదుగా. చూసి రెట్టుంది నల్లగా నల్లగా నిగనిగలా ఆడుతుంది. కాబట్టి బీచ్ కాడికి వచ్చినప్పుడు మాత్రం ఇలాంటివి చూసుకుంటే తినాలి.
వాడైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాడు, ఆ చేతితోటి అన్ని పెట్టేసి కడుగుతాడు. మనమైతే అసలుకే మనకు అట్లాంటి అంటేనే పడదు. టమాటా ముక్కలు కూడా అలాగైతే కోసేస్తున్నాడు. అవైతే ఏమి మాత్రం కడగట్లేదు, కడిగితే మాత్రం అంత టేస్ట్ రాదు. కడగకుండా కోస్తేనే మాత్రానికి మనకైతే సూపర్ ఉంటుంది.
అన్నీ వేసేసి కలిపేస్తాడు. మనమైతే ఇది ఒకటి చాట్ అయితే ఒకటి ఆర్డర్ చేసుకున్నాము. ఈ సముద్రాన్ని చూసుకుంటే అయితే చిల్ అవుదాము తినుకుంటూ. ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా. ఇదైతే వచ్చి 40 రూపీస్ అయితే ఇది. సో టేస్ట్ చూసేసి అయితే ఎలా ఉందో చెప్దాం. కూర్చొని మాత్రం తింటుంటే ఆ వాటర్ వచ్చేసి అయితే మీద పడుతున్నాయి, భలే చల్లగా అయితే ఉన్నాయి వాటర్. దిగుదామంటే మాత్రం అలలు ఘోరంగా వస్తున్నాయి, దిగనీయట్లేదు. ఈ చాట్ అయితే మండిపోతుంది అసలు, అంత స్పైసీగా చేసిండు వీడు. నువ్వు వాటర్ బాటిల్ తాగినా కూడా మంట అయితే ఆగలేదు. పోయి అయితే ఒక ఐస్ క్రీమ్ అయితే తిందాము.
ఇలా వస్తుంటే మాత్రం ఇక్కడ ఒక temple కనబడ్డది. ఆ టెంపుల్ని చూస్తుంటే ఉన్నదబ్బా ఓ రేంజ్లో అయితే ఉంది, సూపర్ ఉంది. మీకైతే నచ్చుద్ది ఈ temple మీరైతే చూస్తే. ఇక్కడ నేనైతే ఫుడ్ కోసం వస్తే మాత్రం ఇక్కడ ఏదో వీళ్ళంతా కలిసి టెంపుల్కి అయితే వస్తున్నట్లయితే ఉంది.
మంచిగా మైక్ సెట్టింగ్ పెట్టుకొని ఆడోళ్ళు మొగోళ్ళు. మనమైతే ఇక్కడ 9 to 69 అయితే ఫుడ్ కోర్ట్ కాడికి అయితే వచ్చాము. ఇక్కడైతే ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి, చైనీస్, బెంగాలీ, అన్ని రకాల స్వీట్స్ అండ్ సలాడ్స్ అన్నీ ఉన్నాయి. సో మనమైతే ఇక్కడికైతే ఫుడ్ కోసం అయితే వచ్చాము. ఏమేమి దొరుకుతాయో అయితే చూసి అయితే మనం ఆర్డర్ పెట్టుకుందామని అయితే అనుకున్నాం తక్కువ బడ్జెట్లో అయితే. ఫైనల్లీ మన ఫుడ్ అయితే వచ్చేసింది. ఒక పిజ్జా అయితే మనం తీసుకున్నాము. ఆర్డర్ పెట్టుకున్న పిజ్జా అయితే మనకు వచ్చేసింది. తీసుకొని అయితే మనం రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఫైనల్ మన పిజ్జా అండ్ మన ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇవి. సో వాటితో పాటు కెచప్ ఇచ్చేసిండు. సో టేస్ట్ అయితే చూద్దాం.
చిన్నగా అయితే ఈ పిజ్జాని అయితే ఒక స్లైస్ అయితే ఊడగొట్టుకుంటున్నాము. చీజ్ వల్ల అయితే రావట్లేదు. సో అలా అయితే పిజ్జాని అయితే తింటున్నాను.
పర్లేదు, యావరేజ్ అయితే ఉంది. ఓకే,
ఫైనల్లీ మనం అయితే సన్సెట్ వ్యూ పాయింట్ కాడికి అయితే వచ్చేసాము. ఇది సన్సెట్ వ్యూ పాయింట్. ఇక్కడ చాలా బాగా కనిపిస్తుంది. ఇది ఫేమస్ ఇక్కడ. ఈడైతే 7కి సన్సెట్ అయితే అవుతుంది అనేసి అయితే ఉంది, గూగుల్ చూపిస్తుంది. సో మనం అందుకే 6:15కి అలాగ వచ్చేసాము. ఇక్కడ కెమెరా పెట్టేసుకుని అయితే ఇక వెయిట్ చేయాలి సన్సెట్ కోసం. సన్సెట్ పాయింట్ dwaraka, అక్కడ బోర్డింగ్ కనపడుతుందా? సో ఎదురుగా లైటింగ్ రావడం వల్ల బోర్డు అయితే మనకు కనిపించట్లేదు సరిగా. ఇక్కడంతా చైర్స్ కానీ కూర్చోవడానికి కూడా బాగుంది ఇదంతా ఏరియా.
చూసారా బస్సెస్ కూడా వచ్చాయి. ఇక్కడికైతే జనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు, ఆటోలు కానీ ఇవన్నీ అయితే.
మన సైడ్ అయితే సన్సెట్ అయితే 6 కల్లా అవుతుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. బట్ dwarakaలో మాత్రం 7 అవుతుంది సన్సెట్ అవ్వడానికి. ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే 6:15. ఈ టైం కల్లా మన కాడైతే చీకటి పడిపోయింది ఆల్రెడీ.
సన్సెట్ పాయింట్ dwaraka, ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది స్వామివారిది. సో ఇక్కడికి వచ్చేసేదాము ఫైనల్గా. సో ఇప్పుడైతే సన్సెట్ని అయితే మనం చేయాలి.
ఇప్పుడైతే ఈ సన్సెట్ వ్యూని అయితే ఎంజాయ్ చేయండి. మంచి మ్యూజిక్ అయితే మీ సన్సెట్ అయితే మీ ముందు ప్రజెంట్ చేస్తాను.
ఫైనల్లీ సన్సెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. సన్సెట్ లాస్ట్ దాకా అయితే పూర్తిగా క్లారిటీ రాలేదు. సో ఇక అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి అయితే లైట్ హౌస్ ఉంది ఒకటి, లైట్ హౌస్ కాడికైతే వెళ్ళిపోతున్నాము.
దాని తర్వాత సన్సెట్ అయిపోయిన తర్వాత అయితే పక్కనే అయితే ఒక శివాలయం అవుతుంది, శివుడి గుడి. చూసారా, శివలింగం అయితే చాలా పెద్దగా ఉంది. దీని పక్కనే ఉంది. మనం సన్సెట్ వ్యూ పాయింట్కి ఒక 100-200 మీటర్స్ దగ్గరలో అయితే ఉంది. సో మనం అయితే అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. చూసారా ఎంత బాగుందో దూరం నుంచి చూస్తుంటేనే. ఇక్కడ కూడా అయితే ఈ చెప్పులు పెట్టుకొని అయితే మనీ అయితే అడుగుతున్నారు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. సో గుళ్ళోకి అయితే వచ్చేసాము. చూడండి శివాలయం అయితే బాగుంది. లోపలైతే శివుడి విగ్రహం కూడా ఉంది, సారీ శివలింగము. ఈ శివాలయం బ్యాక్ సైడ్ అయితే వాటర్ అయితే ఫోర్స్డ్గా అయితే నెట్టుకొని వచ్చేసి అయితే మీద పడుతున్నాయి. మస్తు అయితే ఉన్నాయి. ఇక్కడ అంతా అయితే వెయిట్ చేసి అయితే ఫోటోలు దిగుతున్నారు. ఆ శివాలయం బ్యాక్ సైడ్ అయితే ఉంది. సో చెప్పులు లేకుండా అయితే రావాలి. బట్ ఇక్కడ ఏంటంటే మొత్తం అయితే పాకుడు బట్టి అయితే ఉంది, జారేలాగైతే ఉన్నది. సో చూడండి ఆ వరద మాత్రం ప్రవాహానికి అయితే అలలు వచ్చినప్పుడు మాత్రం ఫోటో దిగడానికి అయితే చాలా మంది చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు.
సో మనం కూడా ట్రై చేద్దాం. ఆ వాటర్ మీద పడేటప్పుడు మాత్రం ఫోటో అయితే మంచిగా దిగడానికి. చూసారా, అదిగోండి మస్తు అయితే వస్తుంది.
సో ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. మనం ఇక్కడ నుంచి అయితే మనం అయితే లైట్ హౌస్ కాడికి అయితే వెళ్దాము. బట్ ఏంటంటే లైట్ హౌస్ అయితే 6 o'clock అయితే క్లోజ్ చేస్తారనేసి ఉంది. మనం అయితే ఇక్కడే 7 అయింది మనకి. సో నెక్స్ట్ అయితే చూద్దాం, వేరే అయితే ఇంకో temple అయితే ఉంది, అక్కడికైతే వెళ్దాము. బాయ్. ఇక్కడైతే ఇంకోటి అయితే గాయత్రి శక్తిపీఠ అయితే ఉన్నది అనేసి మన గూగుల్ అయితే చూపించింది. సో అయితే మనమైతే గాయత్రి శక్తి పీఠానికి అయితే వెళ్దామని అయితే ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ నుంచి అయితే బయలుదేరి అయితే గాయత్రి శక్తి పీఠానికి అయితే వెళ్దాము. అది 1.5 కిలోమీటర్ అయితే ఉంది. చూసారా అక్కడైతే షిప్ ఇది నావిగేషన్ది. అక్కడైతే లైట్ గుండ్రంగా తిరుగుతూ ఉంది, భలేగా అయితే ఉంది నైట్ టైం అయితే అది.
గాయత్రి శక్తిపీఠానికి కాడికైతే వచ్చేసాము. ఈ గాయత్రి శక్తిపీఠాన్ని అయితే దర్శించుకొని అయితే మనం మళ్ళీ ఇక్కడ నుంచి అయితే వెళ్దాము. లోనకైతే ఫోటో ఎలా ఉంటుందో ఉండదో తెలియదు. సో ముందైతే లోనకెళ్ళి చూసుకున్నాక వెళ్ళిపోదాం.
ఇక్కడైతే గాయత్రి అమ్మవారి శక్తిపీఠాన్ని అయితే దర్శనం చేసుకున్నాను. ఇక్కడైతే మంత్రాలు సేమ్ మనలాగానే ఉన్నాయి. మనం వచ్చినప్పటికే హారతి అయితే ఇస్తున్నారు, చాలా బాగుంది.
ఇక్కడైతే వినాయకుడి నిమజ్జనం అయితే జరుగుతుంది. సో భారీ ఎత్తున జరుగుతుంది. మన సాంగ్స్ అయితే ఇక్కడ ప్లే అవుతున్నాయి. ఓ రేంజ్ లో ఉన్నది ఇంత. ఇక్కడ మనం అయితే ముందుకు తిప్పి పెడతాం, బట్ వీళ్ళేంటంటే వినాయకుడిని వెనక్కి తిప్పి పెట్టి తీసుకెళ్తున్నారు.
వినాయకుడి నిమజ్జనానికి అయితే చూసారా ఎంత బాగుందో, అంత డ్యాన్స్లు వేసుకుంటే మాత్రం ఓ రేంజ్లో ఉంది. మనకు కూడా వాళ్ళతో పాటు అయితే వెళ్ళాలనిపించింది. కానీ మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసాము. దాన్ని ఎవడన్నా ఎత్తకపోయిండా అంటే నా పని గుల్లా, అందుకనేసి కొంచెం దూరం అయితే వెళ్ళాను. నైట్ టైం అయితే ఫ్రూట్స్ తిని అయితే పడుకుందామని అయితే డిసైడ్ అయిపోయాను. ఫ్రూట్స్ కొందామని అయితే వచ్చాను. 20 20 రూపాయ కొందామని అయితే 20 20 రూపీస్ ఇవి. సో ఇక్కడైతే మనమైతే బార్గెనింగ్ చేసుకుంటే మాత్రం మనకు తక్కువకైతే దొరుకుతాయి. చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయి. మనమైతే గ్రేప్స్ అయితే ఒక 20 రూపీస్ తీసుకున్నాం అండ్ బనానా ఒక 20 రూపీస్ అయితే తీసుకున్నాయి. రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. మనం ఎందుకంటే ట్రావెలింగ్ చాలాసేపు చేయాలి కాబట్టి మనమైతే ఏది పడితే అది తింటే మాత్రానికి మనకి ట్రావెలింగ్లో అయితే చాలా ఇబ్బంది అయింది. మనం సింగిల్గా తిరుగుతాం కాబట్టి మనకైతే తోడు కూడా ఉండరు. నైట్ టైం ఇబ్బంది పడాల్సి వస్తుంది చాలా అనేసి అయితే మనమైతే ఓన్లీ ఫ్రూట్స్ మాత్రమే తీసుకొని తినడం అయితే జరిగింది నైట్ టైం అయితే. అందుకనే ఫ్రూట్స్ మాత్రమే మనం కొనుక్కున్నాము, రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము.
ఈ గ్రేప్స్ 50 రూపాయలు అంటే ఎన్ని వచ్చినాయి? 5 కూడా వచ్చినాయి. ఓ 10 గ్రేప్స్ కూడా రాలేదు, 50 రూపాయలు. బనానాస్ అయితే 4 బనానాస్ అయితే ఇచ్చిండు, 20 రూపీస్. గ్రేప్స్ అయితే ఫుల్ కాస్ట్ ఉంది, బట్ ఏంటంటే చాలా తీయగా ఉన్నాయి గ్రేప్స్ మాత్రం. చాలా లావు ఉన్నాయి, చాలా తీయగా ఉన్నాయి, బాగున్నాయి.
రూమ్లో పడుకుందామని ఫిక్స్ అయిపోయిన తర్వాత ఎందుకో నాకైతే ఈ ద్వారకానైతే నైట్ టైం ఎలా ఉంటుందో అయితే విజిట్ చేద్దామని అయితే అనుకున్నాను. సో వెంటనే లేచి అయితే మళ్ళీ బయటకు వచ్చేసాను. ఇక్కడైతే ద్వారకాలో అయితే నైట్ టైం అయితే షాపింగ్ మాల్స్ అయితే కలకలలాడిపోతున్నాయి. ఇక్కడైతే అన్ని రకాలైతే వస్తువులు అయితే బయట అయితే అమ్ముతున్నారు. సో ఇక్కడైతే షాపింగ్ అయితే చేసుకోవచ్చు నైట్ టైం అయితే. చాలా బాగుంది. ఇక్కడైతే స్వామివారి ఫోటోలు కూడా ఇక్కడైతే అమ్ముతున్నారు చాలా.
లేడీస్కి సంబంధించిన బ్యాగ్స్ అండ్ జ్యువెలరీ ఐటమ్స్ అయితే చాలా అవైలబుల్ అవుతున్నాయి. చాలా తక్కువ రేట్లు అయితే మీకు దొరుకుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడైతే మన చేతులు కట్టుకునే దారాలు మరియు ఇక్కడ ఫ్రూట్స్ అయితే స్వామివారి అయితే చాలా అవైలబుల్ అయితే ఉన్నాయి. మరియు కీచైన్స్ కూడా ఉన్నాయి. ఇదండి మన dwaraka వీడియో అయితే. నెక్స్ట్ అయితే మనం అయితే నాగేశ్వర జ్యోతిర్లింగానికి ఎలా వెళ్ళాలని అయితే పూర్తి వీడియో అయితే మీకు పెడతాను. ప్లీజ్ నా ఛానల్ అయితే కొత్తగా చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా మరెన్నో వీడియోస్ మాత్రం మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే నేను ఇప్పుడు ముందుగా సిద్ధంగా అయితే ఉన్నాను. ఇదైతే మొత్తం పూర్తిగా బడ్జెట్ ఫ్రెండ్లీ వీడియో అయితే అండి. Thank you.